సమంత చాలా ఎమోషనల్ జర్నీని ఫేస్ చేసింది. అయితే తనకి ఫస్ట్ ఎదురు దెబ్బ విడాకులే. నాగచైతన్య తనకు అండగా నిలవాల్సిన సమయంలో తనని వదిలేశాడు. ముఖ్యంగా తను వదిలేసిన తర్వాత మయోసైటిస్ అనే ఒక భయంకరమైన వ్యాధితో తను చాలా ఇబ్బంది పడింది. ఇప్పుడు కూడా తను చాలా ఎక్కువగా వెయిట్ లాస్ అయింది. అది ఎందుకు అని అడిగితే, ఇప్పుడు నేను వెయిట్ గెయిన్ అవ్వలేను, వెయిట్ పెరగలేను, కానీ నేను ఇప్పుడు హెల్తీగానే ఉన్నాను, రికవర్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నానని చెప్పింది. సినిమాలకు దాదాపుగా సంవత్సరన్నర కాలం పాటు ఫుల్ స్టాప్ పెట్టేసింది. కానీ ఇప్పుడిప్పుడే మళ్ళీ తన ప్రొడక్షన్ హౌస్తో, తన సెకండ్ టైం అంటే తన లవ్ అండ్ రాజ్ నిడుమోరుతో చాలా హ్యాపీగా తన లైఫ్ని స్పెండ్ చేస్తుంది. అయితే సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలి సమంత అని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. ఈ క్రమంలో అయితే యాక్చువల్లీ అఖిల్ మ్యారేజ్కి వెళ్ళాలని అయితే సమంత అనుకోలేదు. అఖిల్ పిలిచినప్పటికీ కూడా తనకు గత జ్ఞాపకాలు గుర్తొస్తాయని చెప్పేసి తను వెళ్ళలేదు. కానీ రాజ్ నిడుమోరు మాత్రం నువ్వు వెళ్ళాలి, నువ్వు రికవర్ అవ్వాలి, ఎందుకనంటే నీ పాత జ్ఞాపకాలు కానీ నీ పాత లైఫ్ కానీ నిన్ను ఇంకా ఈ క్షణం నుంచి ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకూడదు. నువ్వు వెళ్ళాలి అని గనక అనుకుంటే, నీకు సపోర్ట్ చేసిన తన గురించి, తన మ్యారేజ్ గురించి నువ్వు ఆలోచించాలనుకుంటే నువ్వు వెళ్ళు, నేను ఎటువంటి అబ్జెక్షన్ పెట్టను. కానీ నీ లైఫ్, నీ మైండ్, నీ మనసు హ్యాపీగా ఉండాలి, అదొక్కటే నువ్వు కోరుకో. అది గనక ఎక్కడికి వెళ్ళినా నీకు దక్కుతుంది అనుకుంటే గో వేరెవర్ you want అంటూ చెప్పడం జరిగిందట. అందుకనే సమంత చాలా స్ట్రాంగ్ ఉమెన్. ఎటువంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోకుండా తను హ్యాపీగా ఇక ఆ పెళ్లిని అటెండ్ అయ్యి తిరిగి వచ్చేసి మళ్ళీ దుబాయ్ వెకేషన్లో తను హ్యాపీగా స్పెండ్ చేస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.